రే, తప్పైపోయింది ఒప్పుకొని సారీ సారీ చెప్పాలండి.
Sorry sir.
ఏయ్, ఓయ్, ఆగండి, రండి. నేను ఆయన చెప్పడం మీరు వెళ్ళిపోవడం నెగేసుకుని నుంచోండి. ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు.
మహా అయితే ఏం చేస్తారు సార్? ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లం చేస్తారు, అంతే కదా.
గల్లంతు చేస్తామా? మేమెంత చేస్తాంరా?
అరే ఆయన పోలీస్ అయినా కాదురా, జస్ట్ ప్రిన్సిపల్ అంతే.
జస్ట్ ప్రిన్సిపాలా? రేయ్, మీరు అసలు మామూలు కాదురా. అందుకే మీ పేరెంట్స్ ని పిలిపిస్తున్నా. పేరెంట్స్.
ఏయ్, జరగవా, జరగ, జరగ. ఏడి వీడు? ఏయ్,
ఆపరా
పెద్దనాన్న ఉండు పెద్దనా.
ఎవరు నీకు పెద్దనాన్న?
సరే చిన్నాన్న, చంపేస్తావా అండి?
అట్లా కాదు డీడీ, ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవాల్సి వస్తున్నదా?
నన్నేనా?
అంటే మా సార్ని అంటున్నావు సార్ నువ్వు?
లేదు సార్, మిమ్మల్ని కాదు సార్, మీరేమనుకోకండి సార్.
నన్ను కాదు, అట్లే నన్ను కాదు
సార్. నా కొడుకు చాలా మంచోడు సార్. అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్. సార్, నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్. తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్.
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
అబ్బా, డీసెంట్ ఫ్యామిలీ. ఏం చేస్తుంటాడు మీ అయ్యా?
దొంగసరా కాస్తుంటాడు.
దొంగ సారా?
మరి మీ mummy?
Home maker uncle.
House wife అంట.
ఇంట్లో గంజా పెంచుతూ ఉంటారు అంతే.
గంజాయి?
గంజాయి
మస్తు ఉంటాడు డాడీ.
యో, ఎన్నిసార్లు కొడతావ్యా? వచ్చినప్పటి నుంచి గుళ్ళో గంట రెండు కొడతానే ఉన్నావా? రై పంపించు.
సరే, ఇక వీనికి నాకు ఏం సంబంధం లేదు, మీరే ఉంచుకోండి. ఉంచుకోండి సార్, మీరే ఉంచుకోండి.
ఏంటి ఉంచుకునేది?
ఉంచుకోండి సార్, మీ దగ్గర- ఉంచుకోండి సార్, మీ దగ్గర పెట్టుకోండి.
ఇదిగో, ఏమండి, ఏమండి? ఏమండి, ఏమండి? ఇదిగో మిమ్మల్ని.
ఉంచుకోండి.
వెళ్ళి పిలిచిరాబో, పిలిచిరాబో, పిలిచిరా.
Sir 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 sir
ఏంట్రా మీ నాన్న అతను?
అవును సార్.
మరి అలా వెళ్ళిపోతాడేంటి?
లెవెన్ థర్టీకి లాస్ట్ బస్ ఉంది సార్.